ఆర్డర్ పెట్ట
నిజం చెప్పండి, మార్కెట్లో ఈ సారీస్ ఎంత రేటుకి ఇస్తున్నారు?
ఏ మార్కెట్ మే 180, 150 ఆ రేట్లలో కానీ వాళ్ళ దగ్గర ఎట్లా తెలుసా, 450కే వస్తుంది, 4.5.
180, 150 ఆ రేట్లో ఇస్తున్నారా? 4.5 మళ్ళీ లెంత్లో 4.5 ఉంటుంది.
కానీ మా దగ్గర లెంత్లో కమ్ ఉంటుంది,
రేటుకి వస్తే 150, 180కి ఇస్తారంట.
180కి ఇస్తారు, 99 రూపీస్.
మా దగ్గర ఓన్లీ అండ్ ఓన్లీ 99 రూపీస్ అండి. ఓకే ఓకే,
ఇందులో మాకు వర్క్లో శారీస్ 450 నుంచి స్టార్ట్, 450 నుంచి స్టార్ట్.
450 రూపీస్. 450 రూపీస్ నుంచి మీకు ఇలా మగ్గం వర్క్లోని హ్యాండ్ వర్క్ మీకు ఇన్స్టాగ్రామ్ ట్రెండీ సారీ ఇస్తున్నారు.
కానీ ఎంత బాగుంది శారీ తెలుసా, బ్లౌజ్ ఎంత హ్యాండ్ వర్క్ చూడండి.
ఇంకేం కావాలి చెప్పండి?
ఇదే బయట నువ్వు మగ్గం వర్క్ వేసుకుంటే 3000 4000 అడుగుతారు.
3000, 4000. అమ్మ, మీకు ఈ లైన్లోని ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉన్నాయి?
25 years, 25 years,
25 years నుంచి experience. 25 years నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది మన అజ్మేరా ఫ్యాషన్లో. ఎన్ని సంవత్సరాలు అయింది మీకు? 10 years అయిపోయిందా?
10 years అయిపోయింది.
10 years నుంచి మన అజ్మేరా ఫ్యాషన్లోని చేస్తున్నారంటే వాళ్ళకి ఏదో ఒక ఎక్స్పీరియన్స్ ఉండబట్టే కదండి ఒకే చోట వాళ్ళు పనిచేస్తున్నారు.
ఇది కూడా సూరత్లోనే నేను 25 years సూరత్లోనే చేశాను.
25 years Surat నుంచి ఉన్నారనమాట. అర్థం చేసుకోండి, ఎక్కడా లేవా
ఈ కలెక్షన్ బయట ఎక్కడ లేదు, ఎక్కడ హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళంతా ఈ కలెక్షన్ తీసుకెళ్తున్నారు.
ఈ కలెక్షన్? హైదరాబాద్ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, రకరకాల ప్లేసెస్ నుంచి మా దగ్గర తెలుగు వాళ్ళు వస్తారు. ఈ కలెక్షన్స్ అన్ని పట్టుకుపోతారు.
సూరత్ మొత్తంలో తిరిగిన వాళ్ళకి దొరకపోతే నా దగ్గరకు వచ్చి తీసుకెళ్తారు.
సూరత్ మొత్తంలో తిరిగినా ఎక్కడా దొరకదు. అమ్మగారి దగ్గరికి వచ్చేసి ఇవన్నీ కలెక్షన్ తీసుకువెళ్తారు. అమ్మ, ఈ కౌంటర్కి వచ్చేసి ఎంత నుంచి స్టార్టింగ్ రేట్?
125 1 silk counter.
125 రూపీస్ నుంచి starting rate. Silk counter, imitation silk మీకు 125 రేట్కి ఇస్తున్నారంటే మీరే అర్థం చేసుకోండి. హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈరోజు నేను కొత్తగా వీడియో చేస్తానండి, ఒక టూర్ వీడియో చేస్తాను మన అమ్మగారితోని. ఆవిడకి 25 years experience ఉంది. ఇక్కడ వాళ్ళు సేల్స్ ఉమెన్ అన్నమాట. మీరు ఆంధ్ర నుంచి వచ్చిన, తెలంగాణ నుంచి వచ్చిన తెలుగు వాళ్ళైతే వాళ్ళు మీకు తెలుగు వాళ్ళు మీకు రిప్రజెంట్ చేస్తారు. అమ్మగారిని మీకు ఇస్తారు సేల్స్ ఎగ్జిక్యూటివ్, వాళ్ళు మీకు మొత్తం టూర్ గైడ్ చేస్తారు. ఈ రోజు నేను వచ్చాను, అమ్మగారితో మాట్లాడదాం. మన వెడ్డింగ్ సీజన్ వచ్చింది, సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి కొత్త కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ చూద్దాం. వెళ్ళి ప్రతి ఒక్క కౌంటర్లోని స్టార్టింగ్ ప్రైస్ అడుగుదాం, ప్రైజెస్ కూడా రివీల్ చేద్దాం మనం ఒకటి రెండు. పదండి అయితే మొత్తం వీడియో మీరు ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. వీడియోని మిస్ కాకండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. పదండి అయితే మనం స్ట్రైట్గా వెళ్ళి అమ్మగారితో మాట్లాడేసి టూర్ చేద్దాం. పదండి పదండి అయితే మనం వచ్చేసాం లోపలికి. మనం ఒక టూర్ వీడియో చేద్దాం. ఈరోజు మన అమ్మగారు ఇక్కడే కూర్చున్నారు, అమ్మగారితో మాట్లాడదాం, ఆవిడని పట్టుకొని మొత్తం డీటెయిల్స్ తీసుకుందాం. అమ్మా, మన వ్యూయర్స్కి ఈరోజు కొత్త కొత్త కలెక్షన్స్ మన దగ్గర ఏవైతే వచ్చాయో మొత్తం అన్ని ఈరోజు ఒక వీడియోలో కవర్ చేసేద్దాం, ఓకేనా?
వేసుకెళ్ళే అదే చాలా కలెక్షన్స్ వచ్చాయి. ఓకే చూపిద్దాం పదండి.
రేట్స్ కూడా చెప్పాలి ఈరోజు మీరు. రేట్స్ కూడా మనం అమ్మగారితో అడుగుదాం. ఈరోజు నేను ప్రతి ఒక్క సాడీ ప్రైస్ కూడా,
ఇంకా మీకు ఇవాళ అదృష్టం, మీకు ఇవాళ అదృష్టం నేను దొరకడం.
అది మన అదృష్టం అనమాట. ఎందుకంటే మొత్తం రష్ సీజన్ కాబట్టి మన అమ్మగారు ఫుల్ బిజీ అనమాట. ఈరోజు మార్నింగ్ కాబట్టి మార్నింగ్ మార్నింగ్ నేను వీడియో చేస్తున్నాను. ఈ రోజు నేను ప్రతి ఒక్క సాడీది ప్రైస్ కూడా రివీల్ చేస్తాను. పదండి అయితే అమ్మ, పదండి. ఫస్ట్ కౌంటర్ వచ్చేసి ఏదో అని చెప్పండి.
ఫస్ట్ కౌంటర్లో చూపిస్తాను.
45 రూపీస్ నుంచి స్టార్ట్ ఫస్ట్ కౌంటర్లో.
ప్రతి ఒక్క వీడియోలో 45 రూపీస్ 45 రూపీస్ సారీస్ మీకు అంటా ఉంటాం కదండి. 45 రూపీస్ సారీస్ అంటే ఇవేనండి. చూడండి, మన అమ్మగారు చూపిస్తున్నారు. ఇలా వస్తాయి అన్నమాట.
45 రూపీస్ శారీస్ ఇవి.
ఇలా వస్తాయి ఇవి. ఇవి సారీసే కానీ మోస్ట్ ఆఫ్ ఆల్ ఇవి డెకరేషన్స్కి యూజ్ చేస్తారు.
ఎందుకో ఇవి మనం ప్యాచ్ వర్క్ వేసుకుంటే సాడీ కూడా అవుతుంది.
ప్యాచ్ వర్క్ వేసుకొని మనం బార్డర్లోని ప్యాచ్ వర్క్ వేసుకొని సాడీ కూడా అవుతుంది.
ప్యాచ్ వర్క్ వేసుకోవచ్చు, మధ్య మధ్యలో కూడా బుట్టాస్ వేసుకోవచ్చు.
అంటే మీది ఒకవేళ బొట్టి కొన్నా మీరు ఒకవేళ క్రియేటివ్ మైండెడ్ అయితే ఇందులోని ప్యాచ్ వర్క్ వేసుకొని లేస్ పట్టి వేసుకొని ఈజీగా అది మీరు సాడీ కూడా అవుతుంది అనమాట.
ఫ్రాక్స్, పిల్లలకి ఫ్రాక్స్, లాంగ్ కుర్తీస్ ఏదైనా ఉపయోగం.
అన్నీ అవుతాయి. ఓకే, ఓకే ఓకే ఇది 45 రూపీస్ నుంచి.
కానీ మనకు తెలివి ఉండాలంతే. దీంతో 45 రూపీస్ నుంచి
మనం తెలివి ఉండాలంటే మీరు క్రియేటివ్నెస్ ఉంది, మీ దగ్గర ఒక టైలర్ మషిన్ ఉందంటే మీరు ఏమైనా చేసుకోవచ్చండి.
కదా మీరు ఏదైనా చేసుకోవచ్చు.
ఇంకా ప్రింటెడ్ సారీ నుంచి చెప్పండి.
ప్రింటెడ్ సారీస్ 99 రూపీస్ నుంచి స్టార్ట్.
99 రూపీస్, 99 రూపీస్.
99 రూపీస్
అమ్మ నిజం చెప్పండి, మార్కెట్లో ఇవి ఏ రేటుకి ఇస్తున్నారు?
రియల్. నువ్వు ఎప్పుడైనా రా, నేను 99 రూపీస్కే ఇస్తాయి.
99 రూపీస్కి ఇస్తారు. స్క్రీన్ షాట్ తీసుకోండి, అమ్మ ఏం చెప్పింది ఆ వీడియోని సేవ్ చేసుకొని ఉంచుకోండి.
99 రూపీసే.
99 రూపీస్ అంటున్నారు, ఇప్పుడే ఇస్తారు.
నువ్వు 1000 పీస్ కావాలన్నా ఇప్పుడే ఆర్డర్ పెట్టు, నేను ఇస్తా.
ఎట్ ఏ టైంలో 1000 పీస్ కూడా మీకు దొరుకుతుంది. నిజం చెప్పండి, మార్కెట్లో ఈ సారీస్ ఎంత రేటుకి ఇస్తున్నారు?
ఆర్డర్ పెట్టు. ఏ మార్కెట్ మే 180, 150 ఆ రేట్లలో కానీ వాళ్ళ దగ్గర ఎట్లా తెలుసా, 450కే వస్తుంది, 4.5.
180, 150 ఆ రేట్లో ఇస్తున్నారా? 4.5. మళ్ళీ లెంత్లో 4.5 ఉంటుంది.
కానీ మా దగ్గర లెంత్లో కమ్ము ఉంటుంది,
రేటుకి వస్తే 150, 180కి ఇస్తారంట.
180కి ఇస్తారు,
మా దగ్గర ఓన్లీ అండ్ ఓన్లీ 99 రూపీస్ అండి.
99 రూపీస్.
ఓకే ఓకే అయితే అమ్మా ఇక్కడ ప్యాకింగ్లు ఉన్నాయి, ఇవి వేరు వేరు ప్యాకింగ్సా?
ఇగో ప్యాకింగ్స్ ఎట్లా తెలుసా, మా దగ్గర ఎంత బాగుంటాయి చూడండి ప్యాకింగ్స్.
ప్యాకింగ్ నాకు నచ్చింది, అదే అన్నాను నేను.
అది చూడండి, ఒక చీర కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది ప్యాకింగ్.
ఖరాబ్ కాదు.
మరి తీసుకోవచ్చు, కస్టమర్కు చూపించవచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చు మీరు.
ఓకే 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 చూడండి,
చూడండి ప్యాకింగ్. కానీ సింగిల్ పీసెస్ ఉండవు,
సింగిల్ పీస్ ఎవరు సెట్ టు సెట్ తీసుకోవాలి.
set to set.
మినిమం ఆర్డర్ ఎంత అమ్మా? ఎంతవరకు వాళ్ళు?
25,000,
25,000 మినిమం ఆర్డర్ నేను చెప్తూ ఉంటాను, ఈవిడ కూడా చెప్పింది.
25,000.
ఓన్లీ అండ్ ఓన్లీ 25,000 నుంచి మీరు ఈజీగా మాతోని పర్చేస్ చేసుకోవచ్చు, మాతో కలిసి మీ బిజినెస్ చేసుకోవచ్చు.
25,000లో కూడా ఓన్లీ శారీస్ కాదు, మొత్తం కుర్తీస్ తీసుకో, డ్రెస్ మెటీరియల్ తీసుకో, ఏదైనా తీసుకోవచ్చు నువ్వు.
ఓకే, మన నెక్స్ట్ కౌంటర్కి వెళ్ళి చూద్దాం. ఓకే ఓకే ఈ కౌంటర్కి వచ్చేసి మనం తెల్లవారు పొద్దు పొద్దున కస్టమర్స్ కూడా మన వాళ్ళు వస్తారనమాట.
లేక మన దగ్గర కస్టమర్లు కూడా చాలా ఉంటారు. పొద్దున్న 7 నుంచే స్టార్ట్ అవుతారు మా దగ్గర, 7 నుంచే స్టార్ట్ అవుతారు.
7 నుంచే స్టార్ట్ అయిపోతారా? ఓకే ఓకే ఈ కౌంటర్లోకి వచ్చేసి మన ప్రింట్ క్యాటలాగ్ కౌంటర్ అనమాట. అమ్మ ఈ కౌంటర్లో ఎంత నుంచి స్టార్టింగ్ రేట్?
199, 199 స్టార్టింగ్.
199 రూపీస్ నుంచి స్టార్టింగ్.
Catalogue ఐటమ్స్ ఎప్పుడు
okay, ఒకసారి శాంపిల్స్ చూపించి మన వాళ్ళకి శాంపిల్స్ చూడండి, మన అమ్మగారు చూపిస్తున్నారు చూడండి.
చూడండి, బోర్డర్ శారీస్ ఇవి.
బోర్డర్ సారీస్ ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. డోలా సిల్క్ టైప్లో సారీస్ అనమాట, బాగా నడుస్తున్నాయి ఇవి.
ఇప్పుడు ఈ శారీస్ బాగా నడుస్తుంది. ఈ కలంకార్ ప్రింట్స్, కలంకార్ ప్రింట్స్ సిరోజ్కి వరకు
వా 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 కలంకారీ ప్రింట్స్లో మొత్తం సిరోస్కి అనమాట. ఓకే ఓకే ఈ కౌంటర్కి వచ్చేసి 199 రూపీస్ నుంచి స్టార్ట్.
199 స్టార్ట్. ఇది కూడా కేటలాగ్ ఐటమ్.
వా నైస్ అమ్మా.
మీకు ఎలా వస్తుంది తెలుసా బ్యాగ్, ఇదిగో చూడండి బ్యాగ్ వస్తుంది మంచి.
ఇలా బ్యాగ్ వస్తుంది. బ్యాగ్ ప్యాకింగ్లో మీకు సారీస్ వస్తాయి.
మీరు ఎక్కడ పెట్టినా ఉంటుంది, ఇక్కడ బ్యాగ్ వేసుకుని
ఓకే ఓకే 199 రూపీస్కి మీకు బ్యాగ్ ప్యాకింగ్ ఇస్తున్నారు. దాంతో పాటు మీకు క్యాట్లాగ్ కూడా ఇస్తారు. క్యాట్లాగ్ అంటే క్యాట్లాగ్ ఇలా వస్తుంది కదమ్మా, ఇలా వస్తుంది క్యాట్లాగ్.
ఎలా వస్తుంది కేటలాగ్. మళ్ళీ సింగిల్ ఫొటోస్ కూడా వస్తాయి, సింగిల్ ఫొటోస్ కూడా వస్తాయి, Catalogue కూడా వస్తుంది.
సింగిల్ ఫొటోస్ కూడా వస్తాయి సార్ ఇవి. Okay okay nice nice.
ఒక్కొక్క బ్యాగ్లో ఒక్కొక్క చీరకు సింగిల్ ఫొటోస్ కూడా వస్తాయి.
Okay okay
నెక్స్ట్ కౌంటర్ చూపిస్తాను.
మన నెక్స్ట్ కౌంటర్కి వెళ్దాం. ఇక్కడ కొద్దిగా కస్టమర్స్ ఉన్నారు. కస్టమర్స్ అంటే మన అజ్మేరా ఫ్యాషన్లోని సీజన్ టైమే కాదండి, ప్రతి ఒక్క రోజు మన దగ్గర హడావిడే హడావిడే అనమాట. మీరు చూసుకోవచ్చు, పొద్దు పొద్దున్నే కస్టమర్స్ కూడా వచ్చారు. మన అమ్మగారు ఫ్రీ ఉన్నారు ఈ రోజు, మన అదృష్టం కాబట్టి మన అమ్మగారు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నారు. అమ్మ, మీకు ఈ లైన్లోని ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉన్నాయి?
25 years, 25 years,
25 years నుంచి experience, 25 years నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది మన అమ్మ. అజ్మేరా ఫ్యాషన్లో ఎన్ని సంవత్సరాలు అయింది మీకు? 10 ఇయర్స్ అయిపోయిందా?
10 years అయిపోయింది.
10 ఇయర్స్ నుంచి మన అజ్మేరా ఫ్యాషన్లోని చేస్తున్నారంటే వాళ్ళకి ఏదో ఒక ఎక్స్పీరియన్స్ ఉండబట్టే కదండి ఒకే చోట వాళ్ళు పనిచేస్తున్నారు.
ఇది కూడా సూరత్లోనే నేను 25 ఇయర్స్ సూరత్లోనే చేశాను.
25 ఇయర్స్ సూరత్ నుంచి ఉన్నారనమాట. అమ్మ, ఈ కౌంటర్కి వచ్చే స్టార్టింగ్ రేట్ చెప్పండి.
121 rupees, 121 rupees.
121 rupees.
ఈ work sarees, work sarees 121 సే స్టార్ట్.
ఇవి ఏ సారీస్ అంటారు? Work sarees 121 రూపీస్కి. ఇంకేం కావాలండి, 121కి మీకు వర్క్ సారీస్ ఇస్తున్నారు.
చూడండి కలెక్షన్ కూడా చాలా బాగుంది.
చూడొచ్చు మీరు, కట్ వర్క్లోని, కలంకారీలోని,
కలంకారీ ప్రింట్,
సిరోస్కి ఐటమ్ చాలా బాగుంటాయి ఇవన్నీ సారీస్. వేరు వేరు ఫ్యాబ్రిక్స్లోని వేరు వేరు. మీకు ఏం కావాలన్నా, ఏ సారీ అయితే మీకు నచ్చిందన్నా మీరు ఈ రోజే స్క్రీన్ షాట్ తీయండి.
ఇది ఎంత బాగుందో చూడండి.
స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు పంపించారంటే వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ ఇస్తారనమాట. దీన్ని ప్రైజెస్ కూడా చెప్తారు మీకు.
ఖాళీ ఒక ఫోన్ చేసేసి మీరు పీడిఎఫ్ పంపి అంటే పీడిఎఫ్ పంపిస్తారు.
ఓ బాబా, నైస్ నైస్ నైస్, చాలా బాగున్నాయి అమ్మా.
నేను ఒక ఐటమ్, కొత్త ఐటమ్స్ చూపిస్తాను మీకు.
ఓకే, కొత్త ఐటమ్ నాకు చూపించండి.
ఇప్పుడు బ్లౌజ్ వర్కులు వస్తున్నాయి,
ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ సారీస్ అంటారు, ఇవేనండి.
శారీస్ ఇవి
నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ సారీస్ ఏవంటే అవి ఇవేనండి. బ్లౌజ్ వర్క్ లో ఉంటాయి, సాడీ వచ్చేసి ప్లేన్ ఉంటుంది అనమాట.
వర్క్ వస్తుంది.
చూసుకోవచ్చు, మన అమ్మగారు కూడా చూపిస్తున్నారు చూడండి. ఇలా వస్తుంది, క్యాటలాగ్ వస్తుంది. సాడీ చూడండి ఒకసారి.
ఇప్పుడు మొగ్గం వర్క్ వేస్తే మన తెలుగు వాళ్ళందరూ మొగ్గం వర్క్ వేసుకుంటారు కదా, మగ్గం వర్క్ వేస్తే 3000, 4000, 5000 ఒక బ్లౌజ్.
మగ్గం వర్క్ బాగా ఇప్పుడు రన్నింగ్ ఉంది.
ఇక్కడ చూడు మేము హ్యాండ్ వర్క్ వేసి ఇచ్చాము, మొత్తం హ్యాండ్ వర్క్.
చూడండి, హ్యాండ్ వర్క్ ఇచ్చాం మేము. అమ్మ, ఒక్క సారీ ప్రైస్ ఈరోజు మీరు రివీల్ చేయాలి, ప్రైస్ మీరు చెప్పాలి, లేకపోతే అవ్వదు.
ఇందులో మాకు వర్క్లో శారీస్ 450 నుంచి స్టార్ట్, 450 నుంచి స్టార్ట్.
450 రూపీస్. 450 రూపీస్ నుంచి మీకు ఇలా మగ్గం వర్క్ లోని హ్యాండ్ వర్క్ మీకు ఇన్స్టాగ్రామ్ ట్రెండీ సారీ ఇస్తున్నారు.
కానీ ఎంత బాగుంది శారీ తెలుసా, బ్లౌజ్ ఎంత హ్యాండ్ వర్క్ చూడండి.
ఇంకేం కావాలి చెప్పండి.
ఇదే బయట నువ్వు మగ్గం వర్క్ వేసుకుంటే 3000, 4000 అడుగుతారు.
3000 4000, 3000 4000 సారీ మీకు 450 నుంచి,
అది మళ్ళీ పిండడానికి కూడా రాదు.
ఎందుకంటే 4.5 మీటర్స్ ఉంటాయి అందుక. ఓకే ఓకే,
ఈ వర్క్ పిండడానికే రాదు. 2 సార్లు వేసిందంటే ఖరాబ్ అయిపోద్ది.
అలాగా అలాగా
మరి మనదైతే 10 సార్లు కూడా వేసుకో, నువ్వు 20 సార్లు వేసుకో, ఇదేం ఖరాబ్ కాదు.
హ్యాండ్ వర్క్ అనమాట. మీరు చూడొచ్చు, నేను క్లోజప్ లో చూపిస్తాను చూడండి. మొత్తం ఇవి పూసల వర్క్, మొత్తం హ్యాండ్ వర్క్. ఇవి వచ్చేసి మా దగ్గర ఓన్లీ అండ్ ఓన్లీ 450 రూపీస్ starting rate అండి. మీరు నమ్మలేకపోతున్నారు అనుకుంటా, ఎందుకంటే 2000 3000 ఇచ్చే సారీస్ మార్కెట్లోని మేము 450కే మేము ఇస్తున్నాం అంటే ఎందుకో మీరు ఆలోచించండి. మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మేము 450కే మీ దాకా మేము ఇవ్వగలుగుతున్నాం అనమాట. పదండి అయితే మన నెక్స్ట్ కౌంటర్లోకి చూద్దాం, ఎందుకంటే వీడియోని మనం లాంగ్ చేయకూడదు, షార్ట్ అండ్ షార్ట్లో చేద్దాం.
మొత్తం చూపిద్దామంటే మనకు టైం ఉండదు.
నెక్స్ట్ కౌంటర్ అంతే అంతే అంతే. నెక్స్ట్ కౌంటర్లోని చాలా బాగుంటాయి అనమాట. మొత్తం ప్రీమియం రేంజ్ సారీస్. రండి అయితే అమ్మ, ఈ కౌంటర్కి వచ్చేసి ఎంతని స్టార్టింగ్ రేటో చెప్పండి.
ఇవి మొత్తం హ్యాండ్ వర్క్ శారీస్.
హ్యాండ్ వర్క్ సారీసా మొత్తం? అయితే ఎంత 1500 2000 వరకు ఉంటాయా?
అహే అవన్నీ ఏం లేవు. ఇందులో 700 నుంచి స్టార్ట్.
700 రూపీస్ స్టార్టింగ్ రేటా?
హ్యాండ్ వర్క్ శారీస్ మొత్తం.
హ్యాండ్ వర్క్ మొత్తం చూపించండి.
హ్యాండ్ వర్క్ శారీస్ చూడండి.
అయితే ఇవి తీసుకెళ్ళి ఎంతవరకు అమ్మగలరు వాళ్ళు?
ఇవి 15 2000 దాకా తీసుకోవచ్చు.
2000 వరకు అమ్ముకోగలరా?
2000 వరకు అమ్ముకోవచ్చు.
ఓకే ఓకే. మొత్తం ఇది హ్యాండ్ వర్కేనమ్మా?
హ్యాండ్ వర్క్ చూడండి.
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ లాగా ఉంది. ఇది షిఫానా?
షిఫాన్.
ఓకే, షిఫాన్ ఫ్యాబ్రిక్ అనమాట.
షిఫాన్ షిఫాన్లో మొత్తం హ్యాండ్ వర్క్.
ఓకే ఓకే.
సిల్క్లో కూడా వస్తుంది.
సిల్క్ ఇది. వా వా వా, డబల్ షేడ్లోని సిల్క్ అనమాట.
ఇగో సిల్క్ చూడండి. సిల్క్ ఎంత డబల్ షేడ్లో వచ్చింది silk.
చాలా బాగుంటుంది. వా వా, ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉన్నాయి ఇవి.
Light and dark patola design. పటోలా డిజైన్ బాగున్నాయి ఇవి.
వా వా, షిమరా?
ఇగో ఇదైతే షిమర్,
వా వా, ఇదేం పీస్ అమ్మా, చాలా బాగుంది.
ఫీవర్ సిల్క్ షిమర్లో వచ్చింది.
ఓకే ఓకే,
మొత్తం హ్యాండ్ వర్క్ ఇది. అసలు ఎంత ఎక్సైట్ ఉందంటే బాగుంది శారీ చూడు.
చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది సాడీ అయితే. కట్ వర్క్లోని చాలా బాగుంది.
శారీ కట్ వర్క్ బార్డర్ వచ్చింది మొత్తము.
వా వా వా, మస్తుగా ఉందమ్మా.
ఇది ఎట్లా పిండినా కూడా ఖరాబ్ అవుతుంది.
ఓకే, ఇవి నాకు తెలిసింటే ఇది ఒక 4000 5000కైనా మీరు అమ్ముకోవచ్చమ్మా. అలాంటి సాడీ లాగా ఉంది నాకైతే.
అమ్ముకోవచ్చు. 5000 పైన పోద్ది.
5000 పైనే పోతాయా?
5000 పైన పోద్ది.
5000 పైనే పోతాయి. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీకు 5000 అంటే మీరు అర్థం చేసుకోండి.
కానీ ఈ కలెక్షన్ బయట ఎక్కడ లేదు.
ఎక్కడా లేవా
ఎక్కడ హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళంతా ఈ కలెక్షన్ తీసుకెళ్తున్నారు.
ఈ కలెక్షన్? హైదరాబాద్ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, రకరకాల ప్లేసెస్ నుంచి మా దగ్గర తెలుగు వాళ్ళు వస్తారు. ఈ కలెక్షన్స్ అన్ని పట్టుకుపోతారు.
సూరత్ మొత్తంలో తిరిగినా వాళ్ళకి దొరకపోతే నా దగ్గరకు వచ్చి తీసుకెళ్తారు.
సూరత్ మొత్తంలో తిరిగినా ఎక్కడా దొరకదు. అమ్మగారి దగ్గరికి వచ్చేసి ఇవన్నీ కలెక్షన్ తీసుకువెళ్తారు. ఒకసారి కలెక్షన్ చూడండి ఎంత బాగుందో, మొత్తం చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
చాలా కస్టమర్లు వస్తారు నా దగ్గరికి హ్యాండ్ వర్క్ కోసం.
కలర్ కాంబినేషన్ కూడా దీంట్లో చాలా బాగుంటాయి అమ్మ. కలర్లకు వచ్చేసి ఇవేనా?
ఆ కలర్స్ అన్ని చూడండి.
కలర్ చూడొచ్చు మీరు, అన్ని లైట్ చార్ట్, పెస్టల్ చార్ట్ లోని చాలా బాగుంటాయి కలర్స్.
అవి ఇప్పుడు ట్రెండ్ ఇవే నడుస్తున్నాయి.
ఇవన్నీ ట్రెండ్ లో ఉన్నాయి. సెట్ టు సెట్ మేము ఇస్తాం. సింగిల్ పీస్ కోసం మీరు ఫోన్ చేయొద్దు, హోల్సేల్కి ఇస్తాం. కేవలం 25,000 మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఇంట్లో నుంచి కూర్చొని మీరు ఈజీగా బిజినెస్ చేసుకోవచ్చు అనమాట.
ఇగో ఇంకొకటి కూడా ఈ బాందిని డిజైన్ కూడా ఉంది. ఇందులో కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చాను.
బాందిని డిజైన్ లోని హ్యాండ్ వర్క్ అంటే అర్థం చేసుకోండి, ఆల్ ఇండియా మొత్తం నడుస్తుంది అనమాట.
ఇది ఎట్లా అంటే ఆల్ ఇండియా మొత్తం నడుస్తుంది.
మేము చెప్తూ ఉంటాం, మాదే రీసెర్చ్ టీమ్ ఉంది. రీసెర్చ్ టీమ్ కూర్చొని ఏవైతే ట్రెండింగ్ అని ఉన్నాయో అవే ఆర్టికల్స్ మీ దాకా మేము తీసుకొస్తాం.
క్లాత్ ఒకసారి పట్టుకొని చూడు ఎంత బాగుందో.
వా వా వా, చాలా సాఫ్ట్గా ఉందమ్మా, నిజంగా చెప్తున్నాను, మీరు నమ్మరు. ఒకసారి ఇక్కడికి రండి, చాలా బాగుంటది ఐటమ్.
మళ్ళీ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు. Colour combination yellow కలర్ ఇచ్చారు.
blouse yellow కలర్లో ఇచ్చారా?
కాంబినేషన్ బాగుంది.
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్లో ఇచ్చారు.
ఎట్లా అంటే శారీకి బుట్ట వచ్చింది కదా ఎల్లో కలర్, దాని కాంబినేషన్ ఇచ్చారు.
ఎల్లో కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్ వర్క్లో వా చూడండి, మొత్తం ఇది హ్యాండ్ వర్క్ అనమాట.
వైన్ కలర్ కు ఎల్లో కలర్ వచ్చింది, మస్తుంది.
మొత్తం మిర్రర్ వర్క్లోని చాలా బాగుంటాయి.
ఫ్లవర్స్ కూడా
ఫ్లవర్స్ కూడా ఇచ్చారు. సో ఆ సాడీ మనం బట్ట గురించి మాట్లాడితే చాలా సాఫ్ట్గా ఉందండి. ఒక్కసారి రండి, అజ్మేరా ఫ్యాషన్ రాలేదనుకుంటే ఒకసారి వచ్చి ట్రై చేయండి. లేదా ఇంట్లో నుంచి కూర్చొని మీరు ఆర్డర్ చేయాలంటే కేవలం 25,000.
మస్తుంది శారీ.
అవునా అమ్మా? ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
25,000.
25,000 మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు మీ ఇంట్లో నుంచి కూర్చొని. ఏమి కాకపోయినా మీరు
ఈ రోజు 25,000 తీసుకున్నారంటే నెక్స్ట్ ఆర్డర్ వాళ్ళు 50, 70 తీసుకుంటారు కంపల్సరీ. అది
50, 70 చూడండి, కాన్ఫిడెన్స్ చూడండి అమ్మగారిది.
కంపల్సరీ తీసుకుంటారు,
25,000 మీరు తీసుకున్నారంటే నెక్స్ట్ ఆర్డర్ మీరు 50,000 ఆర్డర్ మీరు ఇస్తారనమాట, గ్యారంటీ అది కంపల్సరీ అంటున్నా.
కంపల్సరీ అది.
లాస్ట్ కౌంటర్ ఒకటి ఉండిపోయింది మన సిల్క్ సాడీ కౌంటర్. పదండి అయితే అక్కడికి వెళ్దాం. అది లాస్ట్ కౌంటర్ అనమాట. చాలా బాగుంటాయి అక్కడ ఆర్టికల్స్ కూడా. పదండి అయితే అమ్మ, ఈ కౌంటర్కి వచ్చేసి ఎంత నుంచి స్టార్టింగ్ రేట్?
125 silk counter
125 rupees నుంచి starting rate. Silk counter imitation silk మీకు 125 రేట్కి ఇస్తున్నారంటే మీరే అర్థం చేసుకోండి. 125 రేట్ చూపించండి అమ్మ, కలెక్షన్ ఏవైతే తెచ్చారు మీరు.
125. ఇదిగో మా దగ్గర ఎట్లా అంటే ఇట్లా బాక్స్ ప్యాకింగ్ మంచిగా, ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, పెట్టుబడులకి పెళ్ళిళ్ళకి ఇట్లా అన్నీ ఉంటాయి కదా.
బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
చూడండి ఇంకో శారీ ఒకటి నేను ఓపెన్ చేసి చూస్తున్నా.
Okay okay.
Starting rate 125,
Starting rate వచ్చేసి 125. పర్టికులర్ పీస్ రేట్ 125 కాదు.
125 సిల్క్లో.
మీరు మెసేజ్ చేయొద్దు, మళ్ళీ మళ్ళీ సింగిల్ పీస్ కోసం ఫోన్ చేయొద్దు, బల్క్ ఆర్డర్ ఓన్లీ అండి.
ఇగో సిల్క్లో చూడు, చూడండి ఎంత బాగుందో శారీ.
చూడండి, వా వా వా, చాలా బాగుందమ్మా.
చూసుకో స్టార్టింగ్ రేటు శారీ చూడండి.
125 రేట్ నుంచి స్టార్టింగ్ రేటు saris అంటే మీరే అర్థం చేసుకోండి. మేము మళ్ళీ మళ్ళీ ఓకే ఓకే అమ్మా, మార్కెట్లో ఈ సారీస్ నిజంగా చెప్పు ఎంతకు అమ్ముతున్నారు, మనం ఎంతకి ఇస్తున్నాం?
ఇవన్నీ సిల్క్ శారీస్, ఎంత బాగుందో చూడు. మా దగ్గర ఇక్కడ 400, ఒకవేళ 300 ఉంటే బయట 800-900 కంపల్సరీ.
మా దగ్గర 300 400 రూపీస్ సారీస్ బయట కొంటే మార్కెట్ నుంచి మీరు 800 900 రూపీస్ నుంచి మీరు తీసుకుంటారు అనమాట. ఇంకెందుకండి మీరు 300 400 ఎందుకు మీరు వేస్ట్ చేసుకుంటారు?
ఎందుకోండి
స్ట్రైట్గా అజ్మేరా ఫ్యాషన్కి ఒకసారి వచ్చేయండి, మీరే చూసుకోండి.
ఇగో ఇది చూడు, ఇది చూపించే సిల్క్ శారీస్ ఎంత బాగుందో చూడు. కలర్ కాంబినేషన్ చూడు, కొంగు
చూడండి సిల్క్ సాడీ చూడండి, కొంగు చూడండి, డబల్ షేడ్లో ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది చూడండి.
కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు చూడండి. రియల్గానే చూపిస్తాను, శారీ ఓపెన్ చేయకపోతే మీకు తెలియదు కదా, అందుకోసం ఓపెన్ చేసి కూడా చూపిస్తాను.
అందుకే ఓపెన్ చేసి మేము చూపిస్తున్నాం చూడండి. బ్లౌజ్ పీస్ చూపించామా?
బ్లౌజ్ పీస్ ఇది ఉంది, ఎల్లో కలర్ ఇటు ఇచ్చారు, ఇదిగో ఇక్కడ ఇచ్చారు ఎల్లో.
బ్లౌజ్ పీస్ ఇదేనమ్మా? ఓకే, బ్లౌజ్ పీస్ చూడండి ఒకసారి. ఓకే
ఎందుకంటే లోపల సింగులకి ఇస్తే కొంచెం కట్ చేసుకోవడానికి వీలు ఉండట్లే అనుకో, దీనికి ఇస్తే శారీ మొత్తం కంప్లీట్గా ఉంటుంది అన్నట్టు అట్లా.
okay okay ఓకే, కంప్లీట్ సారీ అనమాట. చూస్తున్నారు కదండి, మా దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది ఇమిటేషన్ సాడీ కలెక్షన్ అనమాట.
ఇదిగో ఇది ఒకసారి చూపించండి ఎంత బాగున్నాయి ఇవి డిజైన్స్. సెల్ఫ్ కలర్స్ 4 4 పీసే కాంబినేషన్ కూడా ఎంత బాగున్నాయి చూడు,
చూడండి ఒకసారి డిజైన్ చూడండి, చాలా బాగుంది. చూడండి కాంబినేషన్ చూడండి, 4 పీసెస్ సెట్ వస్తాయి, 4 డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట.
ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయి. ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను
ఓకే ఓకే, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాము. అమ్మగారు ఈరోజు ఫ్రీగా ఉన్నారు కాబట్టి మీకు సాడీ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చేసి మేము చూపిస్తామండి.
ఎంత బాగుందో చూడు శారీ, లైట్ వెయిట్ ఉంది.
చూడండి చాలా బాగుంది చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంది.
టీచర్స్ కానీ ఎవరు కానీ మంచిగా కట్టుకోవడానికి, మన ఇంట్లో పిండుకోవడానికి కూడా డిఫరెంట్ ఏం లేదు.
చూడండి ఒకసారి సాడీ చూడండి, డైలీ వేర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు.
దీంతో డైలీ వేర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, పెట్టుబోతులకు.
Okay okay, very nice, very nice.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది, వాటన్ని డిజిటల్ ప్రింట్లో చూడండి ఎంత బాగుందో.
డిజిటల్ ప్రింట్లోని చాలా బాగుంది, మస్తుగా ఉంది సాడీ. ఓకే, అయితే ఇవన్నీ saris starting rate 127, 125.
125 start, 125 నుంచి
Okay, 125 ని స్టార్టింగ్ రేటు. మీకు ఏవైతే నచ్చాయో ఒకసారి స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యారంటే వాళ్ళు మీకు పీడిఎఫ్ పెడతారు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉందండి. పదండి అయితే సిల్క్ కౌంటర్కి వెళ్దాం, చాలా బాగుంటాయి అక్కడ కలెక్షన్స్. ఎండింగ్ చేద్దాం వీడియో. అమ్మ ఈ కౌంటర్కి వచ్చేస్తే మన స్టార్టింగ్ రేట్ చెప్పండి, సారీస్ కూడా చూపించండి.
600 నుంచి స్టార్టింగ్.
600 రూపీస్ నుంచి,
600 అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ పెట్టుబోతలు కదా, 600 నుంచి వచ్చినాయి.
600 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట. మీరు చూసుకోవచ్చు కలెక్షన్. అమ్మ ఈ సాడీ నాకు చాలా నచ్చింది, ఒకసారి చూపించండి.
ఇది సాటిన్ సిల్క్, పట్టులో సాటిన్ సిల్క్ లాగా వచ్చింది.
పట్టులో సాటిన్ సిల్కా, వా వా, అదే కదా నా కలెక్షన్ బాగా నచ్చింది.
ఎంత సాఫ్ట్ ఉందో తెలుసా కలెక్షన్ చూడండి
బట్ట కూడా చాలా బాగుంది చూడండి. మొత్తం సిరోస్కి వర్క్ లోని ఒకసారి డిజైన్ చూడండి, ప్యాటర్న్ చూడండి,
ఎంత చిన్నగా అంటే ఇది మీనాకారిది మొత్తం డిజైన్.
మీనాకారి డిజైన్,
ఇదంతా మల్టీ కలర్ వేసారు చూడు. ఇగో ఇక్కడ ఉంది చూడు, ఇదంతా మల్టీ కలర్, సిరోజ్ వర్క్ ఉంది, మల్టీ కలర్స్ ఉంది.
మొత్తం మల్టీ కలర్ లోని. ఓకే, టెసల్స్ లోని చాలా బాగుంటాయి.
బుట్టాలు శారీ అంతా సింపుల్ గా ప్లెయిన్ వచ్చి చిన్న చిన్న బుట్టాస్ వచ్చింది.
ఓకే అమ్మా, ఓ పని చేద్దాం అమ్మా, ఈ సాడీ నాకు బాగా నచ్చింది, ఒకసారి ఓపెన్ చేసి చూపించేద్దాం మన వ్యూయర్స్.
ఇవి ఎట్లా అంటే టీచర్స్ కానీ ఎవరు కానీ బాగా.
ఓపెన్ చేసి చూపించి, ఓపెన్ చేసి మొత్తం చూపించి చూడండి ఒకసారి ఎంత ట్రెండీగా ఉందో. మా దగ్గర ట్రెండీ ఆర్టికల్స్ మీకు దొరుకుతాయండి, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి.
ఇదిగో ఈ కొంగు చూపించండి, మంచి కొంగు ఎంత అసలు దీంట్లో ఒక్క బుట్ట అన్న ఎక్కడన్నా మిస్టేక్ ఉందా చూడండి.
వా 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 వా, చాలా బాగుందమ్మా. లేదు లేదు లేదమ్మా, మిస్టేక్ లేదు.
కలర్ కాంబినేషన్ కూడా బాగా వచ్చింది.
మేము అదే చెప్తూ ఉంటాం, మా దగ్గర క్రియేటివ్ ఆర్టికల్స్ ఉంటాయండి. మార్కెట్లో ఏ పీస్ అయితే
కమ్సే కమ్ ఇగో మనం ఒక చీరే బయట మన ఇంట్లో చీర ఒకటి కట్టడానికి ఇస్తే 300 400 తీసుకుంటారు.
టెసల్స్ చేయడానికి ఇస్తే
ఈ చేయడానికి ఎంత 5-6 ఇస్తారు వాళ్ళు.
ఓకే ఓకే. మన దగ్గరకు వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ 600 మీకు ఫుల్ సారీ ఇస్తున్నామంటే మీరు అర్థం చేసుకోండి. మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి 600 రూపీస్ని స్టార్టింగ్ రేట్, పర్టికులర్ పే 600 కాదు.
ఈ శారీ కూడా చూడు, కింది బార్డర్ ఏమో పెద్దగా ఇచ్చారు, డబుల్ బార్డర్ వచ్చింది.
ఓకే ఓకే ఓకే
ఇక పై బార్డర్ ఏమో ఒకటే వచ్చింది అన్నట్టు, చిన్నగా వచ్చింది, చిన్నగా వచ్చింది,
ఓకే, చిన్నగా వచ్చింది. ఓకే, చాలా బాగుందమ్మా. సాడీకి వచ్చేసి చిన్న చిన్న బుట్టీస్లోని మనం ప్రోడక్ట్ గురించి మనం మాట్లాడితే, క్వాలిటీ గురించి మనం మాట్లాడితే A1 top notch quality అనమాట.
బుట్టీస్ వచ్చింది.
మన దగ్గర మార్కెట్లో ఏ సాడీ అయితే మీకు దొరకదో మా అజ్మేరా ఫ్యాషన్లో మీకు ప్రతి సాడీ, ప్రతి డిజైన్, ట్రెండీ డిజైన్స్ మీకు దొరుకుతూనే ఉంటాయి అన్నమాట.
ఇదిగో బ్లౌజ్ చూడండి, చిన్న బుట్టాస్ వచ్చినాయి, బార్డర్ కూడా ఇచ్చారు.
ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుందమ్మా. చిన్న చిన్న బుట్టీస్లోని మొత్తం ప్రొఫెషనల్గా
బ్లౌజ్ ప్రతి ఒక్క చీరకు నేను బయట తీసుకున్న చీరలకు కూడా 80 సెంటీమీటర్లు ఉంటే నేను లా ఉన్నా, నాకంటే లా ఉన్న వాళ్ళకి కావు, చేతులు కూడా పొడుగురాదు. కానీ మన దగ్గర ఎట్లా అంటే 1 మీటర్కి ఇస్తాను నేను బ్లౌజ్ ఇస్తున్నాం.
అలా 1 మీటర్ బ్లౌజ్ ఇస్తారు. చూస్తున్నారు కదా, మా అమ్మగారు 25 years experience వాళ్ళు మీతో షేర్ చేస్తున్నారు అనమాట.
చూడండి బాల్ ఎంత చిన్న బుట్ట.
ఓకే, చాలా బాగుందమ్మా ఈ సాడీ అయితే. నెక్స్ట్ సాడీ చూపించమ్మా. నెక్స్ట్ సాడీ మంచి సాడీ చూపించు ఒకసారి.
ఇది చూడండి ఎంత కాటన్, ఎందుకంటే మన తెలుగు వాళ్ళు అంతా తమిళనాడు అటు సైడ్ అంతా కాటన్ ఎక్కువ వాడతారు.
కాటన్ యూజ్ చేస్తారు.
నేను చూడు కాటన్ కట్టాను, అట్లా కాటన్ టైప్ ఇవి బాగా నడుస్తాయి.
ఓకే, కాటన్ యూజ్ చేస్తారు. ఓకే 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 ఓకే.
కొంగు చూడు ఎంత బాగుందో చూడండి, కొంగు చూడండి, డిజిటల్ ప్రింట్ వచ్చి కొంగు వచ్చింది, మస్తుంది శారీ.
మొత్తం ప్రింట్లోని, డిజిటల్ ప్రింట్లోని కొంగ అనమాట. చాలా బాగుంది. వా వా వా, సూపర్ ఫ్యాబ్రిక్ అమ్మా.
ఇగో సిల్క్ లోనైతే సిల్క్ ఇలా చూడండి,
ఇంకొక సాడీ చూపించమ్మా. ఇవి వెడ్డింగ్ కలెక్షన్స్ అనమాట అమ్మా.
వెడ్డింగ్ కలెక్షన్స్. ఇప్పుడు పెట్టిపోతలకు కొంచెం మన ఇంట్లో వాళ్ళకు అక్క చెల్లెళ్ళకి ఇట్లా పెట్టాలంటే 1000-1500 పెడతారు కదా, వాటిల్లో చూడు
పెడతారు పెడతారు, అలాంటి సాడీస్ ఇవి పెట్టుకోవచ్చు. ఓకే ఓకే, మొత్తం కలంకారీ టైప్లో ఉందమ్మా నీ కిందన బార్డర్ మొత్తం.
చూడు బుట్ట పళ్ళు చూపించు,
పళ్ళు చూపించు, పళ్ళు చూపించమ్మా. కెమెరామ్యాన్ అన్న మొత్తం పళ్ళు మొత్తం ఫోకస్ చేయి, జూమ్ చేయి, మొత్తం క్రియేషన్ మొత్తం చూపించు.
ఎందుకంటే ఇప్పుడు ఈ సిరోజ్ వర్క్ చాలా నడుస్తుంది.
ఓకే అమ్మా, ఇవి మొత్తం డిజిటల్ ప్రింటా, ఊడతాయి ఇవి లేదా వివింగ్?
వివింగ్ వివింగ్ ఇదిగో వివింగ్, వివింగ్ లో కూడా కుచ్చుకపోయేది ఏం కాదు.
వివింగ్ అయినా మొత్తం? ఓ ఓకే
కొంతమంది అంటారు పట్టకొలుసులు ఇట్లా పెట్టుకుంటే కుచ్చుక, అట్లాంటివి ఏం కాదు. ఇది వివింగ్ మరి మంచి కటింగ్ వస్తుంది.
ఓకే ఓకే, మొత్తం వివింగ్ వర్క్ లోని గోల్డెన్ జరీ. ఓకే ఓకే, ఇది కూడా నా పర్సనల్ ఫేవరెట్ సాడీ అండి, చాలా బాగుంది.
ఈ శారీ అయితే
కలర్ చూడండి ఒకసారి, కాంబినేషన్ చూడండి, కట్ బార్డర్ లోని చూడండి ఒకసారి, కట్ బార్డర్ లోని ఎంత బాగుందో సాడీ.
కట్ బార్డర్ వచ్చింది, కట్ బార్డర్ లో సిరోజ్ వర్క్ చూడు ఎంత బాగా వచ్చిందో
టెసల్స్ చూడండి, ఎంత ప్రీమియం లుక్ సాడీ, చాలా బాగుంటది. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు నచ్చినట్టయితే ఒకసారి అమ్మా ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపించి అమ్మా. ఈ సాడీ పర్టికులర్ గానే ఓపెన్ చేసి చూపించండి, చాలా నచ్చింది నాకైతే ఇదైతే.
చూపిస్తా. ఓపెన్ చేసి, ఓపెన్ చేసి
మన వ్యూయర్స్ కూడా మన వ్యూయర్స్ కూడా చాలా నచ్చుతాయి.
నీకే వచ్చిన కస్టమర్లు ఎవరైనా వద్దండ్రు.
ఇలా ఓపెన్ చేసి చూపించి వాళ్ళకి మొత్తం సాడీ ఒకసారి. ఓకే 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 చూడండి ఒకసారి లేరియా ప్యాటర్న్ లోని ఇచ్చారు, చాలా బాగుంటది సాడీ వచ్చేసి.
లేరియా పేటర్న్లో ఉంది. లేరియా పేటర్న్లో కూడా ఎట్లుందంటే ఇదంతా చిన్న మీనాకారి బుట్టి వచ్చింది, చిన్న చిన్న బుట్టి.
మీనాకారి బుట్టి వచ్చిందా?
ఇవేమో లైన్స్ వచ్చినాయి, లైన్స్లలో కూడా డిజైన్ వచ్చింది.
ఓకే ఓకే ఓకే
మధ్య మధ్యలో రౌండ్స్ వేసారు చూడండి, రౌండ్ షేప్ లో.
రౌండ్ షేప్ లోని ఇచ్చారు, సిరోస్కి వర్క్ లో ఇచ్చారు.
ఇగో కొంగు చూపించండి, కట్ బార్డర్ వచ్చింది మొత్తం.
కొంగు చూడండి ఒకసారి, కట్ వర్క్ లోని ఎంత బాగుందో చూడండి.
ఈ డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చింది.
వా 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 సూపర్ సాడీ అమ్మా.
ఈ ప్యూర్ సిల్క్, బనారస్ లో సిల్క్ ఇది.
ఓకే, ఈ సాడీ ఒకవేళ మా వ్యూయర్స్ నచ్చిందంటే వాళ్ళు ఏం చేయాలో ఒకసారి చెప్పి అమ్మా.
వాళ్ళు ఫోన్ చేసేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేకపోతే వీడియో కాల్ వింటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, నెంబర్ ఉంది,
ఓకే, స్క్రీన్ మీద నంబర్ ఉందండి. మా అమ్మగారు చెప్పింది ఏంటంటే స్క్రీన్ మీద నంబర్ ఉంది. ఈ రోజు ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ఫోటో పెట్టారంటే వాళ్ళు మీకు ప్రైస్ చెప్తారు, పీడిఎఫ్ పంపిస్తారు.
నెంబర్ ఉంది.
లేదు మీకు వీడియో కాల్లో చూడాలంటే అది కూడా మా దగ్గర అవైలబుల్ ఉందన్నమాట.
అంటే ఇది ఒకటే కలర్ కాదు, డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో.
చాలా ఉన్నాయి డిజైన్స్, కలర్స్ కూడా బాగుంటాయి అయితే మన దగ్గర.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే సూపర్ సాడీ చూసుకోవచ్చు మీరే. మార్కెట్లో ఏవైతే దొరకవో మా అజ్మేరా ఫ్యాషన్లో దొరుకుతాయమ్మా. తిరిగి తిరిగి కస్టమర్స్ మన దగ్గరకు వస్తారా రారా చెప్పండి?
ఎన్ని దిక్కులా తిరిగి తిరిగి వచ్చినా కస్టమర్ ఇక్కడికి వస్తారు.
కస్టమర్స్ ఎక్కడికే వస్తారన్నమాట. చూసారుగా మా అమ్మగారు వాళ్ళు స్వయంగా ఆవిడే చెప్తున్నారంటే మీరే అర్థం చేసుకోండి. ఆవిడ మా వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తున్నారు.
బ్లౌజ్ చూపించండి, బ్లౌజ్ చూడండి.
చూడండి బ్లౌజ్ ఒకసారి, బ్లౌజ్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి అమ్మ, ఫ్రంట్ది బ్యాక్ది.
ఇగో ఇదేమో ఫ్రంట్, బ్యాక్ రెండు వైపులా కూడా బార్డర్ ఇచ్చాము, కట్ బార్డర్ కూడా ఇచ్చాము.
ఓకే, బ్యాక్. ఓకే ఓకే స్లీవ్స్కి ఇది ఇచ్చారా డిజైన్?
ఇగో స్లీవ్స్ కి ఇవి ఇచ్చాము, స్లీవ్స్ కి ఇచ్చారు ఇట్లా.
చాలా బాగుందమ్మా బ్లౌజ్.
ఎందుకంటే కట్ బార్డర్ లో స్లీవ్స్ కి ఇంత మట్టుకు వస్తుంది, రెండు చేతులకు వస్తుంది.
Okay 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 okay
ఈ పై సైడ్ కూడా ఒకవేళ ఎంత లావుగా ఉన్నా కూడా వాళ్ళకి మంచిగా సరిపోద్ది.
ఓకే ఓకే అయితే ఎండింగ్ చేద్దాం. వీడియో వచ్చేసి చాలా పెద్ద వీడియో అయింది, ఎందుకంటే మా అమ్మగారు ఫ్రీ కాబట్టి చాలా మంచిగానే వీడియో ఇచ్చారు. మా అమ్మగారు మనకు టైం ఇచ్చారు కాబట్టి ఆవిడకి thanks చెప్దాం మనం. ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. నేను ప్రతి వారం మా అమ్మగారితో నేను వీడియో చేస్తూనే ఉంటాను, తెస్తూనే ఉంటాను కాబట్టి కొత్త కలెక్షన్స్ వస్తే నేను ఈసారి సింగిల్ గాని వీడియో చేయను, మా అమ్మగారిని పట్టుకొని నేను వీడియో చేస్తూ ఉంటాను.
కొత్త కలెక్షన్ వస్తే చూపిస్తూనే ఉంటాం, ఎమ్మటే చూపిస్తాం.
కొత్త కలెక్షన్స్ ఆవిడే వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు షేర్ చేస్తూ ఉంటారు. మా అమ్మగారి కోసం ఒకసారి ఈ వీడియోకి ఒకసారి లైక్ చేసేయండి, కమెంట్ చేసేయండి. మళ్ళీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. నెక్స్ట్ కొత్త వీడియోతో ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు నమస్కారం.
నమస్తే.